సో బీఆర్ఎస్కు ఊహించని షాక్, బీఆర్ఎస్కు ఊహించని షాక్ ఇస్తూ ఇక్కడ కాంగ్రెస్లో చేరిన మాజీ స్పీకర్ పోచారం. బీఆర్ఎస్కు భారాసకు షాక్ తగిలింది. తెలంగాణ మాజీ స్పీకర్ భారాస ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరారు. పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పోచారంతో పాటు ఆయన కుమారుడు కూడా కాంగ్రెస్లో చేరారు. అనంతరం రేవంత్, పోచారం మీడియాతో మాట్లాడారు. సో మొత్తం మీద చూసుకుంటే పనిచేసే నాయకుడిని ప్రోత్సహించాలి అని పోచారం అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరుగుతున్న పరిణామాలను గమనిస్తున్నానని, సీఎం రేవంత్ను మనస్ఫూర్తిగా ఇంటికి ఆహ్వానించానని పోచారం తెలిపారు. రైతు సంక్షేమం, సాగునీటి ప్రాజెక్టు ప్రగతికి తీసుకున్న నిర్ణయాలు ఆమోదయోగ్యంగా ఉన్నాయన్నారు. తాను రైతు బిడ్డనని, అందుకే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు అండగా ఉండాలని రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరినట్లు వివరించారు. సమస్యలను అధిగమిస్తూ సీఎం రేవంత్ ధైర్యంగా ముందుకెళ్తున్నారని, నా జీవితంలో ఆశించేది రైతు సంక్షేమం తప్ప ఇంకేమీ లేదు. గతంలో వ్యవసాయ మంత్రిగా పనిచేశాను. అందరి సహకారంతో రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేశాం. నా రాజకీయ జీవితం ప్రారంభమైందే కాంగ్రెస్లో. ఆ తర్వాత తెదేపా, భారాసలో పనిచేశాను. రేవంత్ చేపడుతున్న కార్యక్రమాలకు అండగా ఉండాలని కాంగ్రెస్లో చేరాను. 20 ఏళ్ల రాష్ట్రానికి నాయకత్వం వహించే ఓపిక ఆయనకు ఉంది. మాకు అక్కడ వయసు అయిపోయింది. పనిచేసే నాయకుడిని ప్రోత్సహించాలి అని చెప్పేసి పోచారం శ్రీనివాసరావు అయితే అనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయనైతే కాంగ్రెస్లో అయితే చేరడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.